మాత్రే నమః. నమో ఆండాళ కృష్ణ వాసుదేవాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. ధనుర్మాసంలో 27వ రోజు 27వ పాసురంలో ఆండాళమ్మ ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. ఈ 27వ పాసురంలో ఆండాళమ్మ కన్నయ్యని మూడు ముఖ్యమైన బహుమతులు కోరుతారు. ఎందుకు అంటే ఈ తిరుప్పావై నోము చక్కగా పూర్తి చేసిన తర్వాత మీరు తప్పకుండా మాకు మూడు రకమైన బహుమతులు ఇవ్వాలి అని కోరుకుంటారు. 26వ పాసురంలో ఈ తిరుప్పావై నోముకు కావలసిన సంగీత వాయిద్యాలు, అలాగే ఒక జెండా, ఒక శంఖము, అదే పంచజన్యము అంటారు కదా, ఇలా పలు రకాలైన వస్తువుల గురించి అడిగారు. ఈ 27వ పాసురంలో మూడు ముఖ్యమైన బహుమతులు అమ్మ ఏమడుగుతారో ఈరోజు మనం చక్కగా తెలుసుకుందాం.
கூடாரை வெல்லும் சீர் கோவிந்தா உந்தன்னை பாடிப்பறை கொண்டு யாம்பெரு செம்மானம் நாடு புகழும் பரிசினால் நன்றாக சூடகமே தோள் வளையே தோடே செவிப்பூவே பாடகமே என்றனைய பல்கலனும் யாமணிவோம் ஆடையுடுப்போம் அதன் பின்னே பால் சோறு மூடனை பெய்து முழங்கை வழிவாரா கூடியிருந்து குளிரந்து ஏலோரெம்பாவா.
ఆండాలమ్మ కన్నయ్యని మూడు ముఖ్యమైన బహుమతులు అడుగుతారు. మొదటి బహుమతి ఒంటి నిండా ఆభరణాలు అడుగుతారు. రెండో బహుమతి పట్టు వస్త్రాల గురించి అడుగుతారు. మూడోది ఏంటంటే పాలు, నెయ్యి, బెల్లము, అంటే తీపి పొంగలి అడుగుతారు. అసలు ఈ మూడు బహుమతులు ఎందుకు అడుగుతారు? మనము రెండో పాసురంలో చూసినట్టయితే ఈ నోము మొదలెట్టే ముందు ఆండాళమ్మ వాళ్ళ స్నేహితురాలతోని అతిగా తయారు అవ్వకూడదు, పువ్వులు పెట్టుకుని పెద్ద పెద్ద ఆభరణాలు వేసుకుని ఉండకూడదు, అలాగే నెయ్యితోని పాలతోని చేసిన వస్తువులు అస్సలు ముట్టుకోకూడదు. ఎందుకంటే మన దృష్టి మన అలంకరణ అలాగే తిండి మీద కాకుండా ఆ కృష్ణయ్య మీదే ఉండాలి అని చెప్పిన ఆండాళమ్మ ఈ పాసురంలో ఈ మూడు బహుమతులు ఎందుకు అడుగుతారో ఈరోజు మనం తెలుసుకుందాం.
ఆండాళమ్మ మొదటిగా కృష్ణుడి చేతికున్న కంకణాలు అడుగుతారండి. తర్వాత స్వామికి చెవులు, స్వామి చెవులు రింగులు ఉంటాయి కదా, లోలాకులు అడుగుతారు. ఎందుకు అడుగుతారు? ఈ కంకణం కానీ స్వామి పెట్టుకున్న లోలాకులు కానీ ఎప్పుడైతే ఆండాళమ్మ ధరిస్తారో ఆవిడ ఆత్మ శుద్ధి అయిపోతుంది. స్వామివారు తాకిన బంగారము మామూలు మనుష్యులు వేసుకుంటే వాళ్ళ జన్మ ధన్యం అయిపోతుంది. ఇది మొదటి పాయింట్. రెండోది ఏంటంటే, ఇంత నోము చేసిన తర్వాత వాళ్ళకి మంచి బహుమతి వచ్చింది అని ఈ ప్రపంచంలో వాళ్ళందరికీ తెలుస్తుంది. అప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ కన్నయ్యని ఆరాధిస్తారు. అలాగే ఇంత మంచి బహుమతి ఇచ్చారు అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ కన్నయ్యని పొగుడుతారు. అంటే ఆవిడ ఉద్దేశం ఏంటంటే అందరూ కూడా కన్నయ్యని ఆరాధించాలి, పొగడాలి అన్న ఉద్దేశంతో అమ్మవారు 5 రకమైన ఆభరణాలు అడుగుతారు. మొదటిది కృష్ణుడి చేతికున్న కంకణాలు, కృష్ణుడి చెవురింగులు, అలాగే జడలో పెట్టుకునే బంగారం పువ్వు, నాలుగోది ఏంటంటే కాళ్లకు వేసుకునే గజ్జలు, ఐదోది ఏంటంటే పైన కిందన పెద్ద చెవురింగులు ఉంటే పైన చిన్న చెవురింగులు ఉంటాయి చూడండి, అది ఐదో వస్తువు అండి. ఇలా 5 రకమైన స్వామివారి ఆభరణాలు అడిగి ఈవిడ ధరిస్తే ఈవిడ ఆత్మ శుద్ధి అయిపోతుందన్నమాట. ఇది దీని ఆంతర్యం. బహుమతి ఏంటి అంటే వస్త్రాలు అండి. పట్టు వస్త్రాలు అడుగుతారు. అవి కూడా స్వామి ధరించిన వస్త్రాలే. ఉదాహరణకి స్వామి మెడలో ఉన్న కండువా అండి, పట్టు కండువా స్వామి వేసుకుంటారు కదా, స్వామి ఈ కండువా మాకు మీరు ఇచ్చినా చాలు అని ఆండాళమ్మ అడుగుతారు. ఎందుకు అంటే మహాభారతంలో ద్రౌపది వస్త్రాభరణంలో స్వామి చేతిలో చిన్న వస్త్రం ఉంటుందండి. ఈ చిన్న వస్త్రమే కొండంత వస్త్రము, ఎన్నో వేల మీటర్ల వస్త్రము అయ్యి ద్రౌపదీదేవికి చీరలాగా వెళ్తుందండి. స్వామి ఆ చిన్న వస్త్రాన్నే కొన్ని వేల మీటర్ల చీర కింద తయారు చేసి పంపిస్తారు. అలాంటిది స్వామి మెడలో ఉన్న కండువ మన దగ్గర ఉంటే మన జీవితాలు ఎంత బాగుపడతాయి, ఎంత రక్షణ అంటే రక్షా కవచం కిందే ఉంటుంది అని అమ్మవారు స్వామి దగ్గర నుంచి ఆయన వేసుకునే వస్త్రాన్ని అడుగుతారు. ఇది రెండో బహుమతి. మూడో బహుమతి ఏంటి అంటే తీపి పొంగలి అండి. పాలు, నెయ్యి, బెల్లము, అన్నము, పెసరపప్పు వేసి తీపి చక్కెర పొంగలి వండించమంటారు. ఈ చక్కెర పొంగలి ఎలా ఉండాలంటే, ఎప్పుడైతే ఈ చక్కెర పొంగలి చేతిలో వేసుకుని తింటూ ఉంటే అందులో ఉండే నెయ్యి పాలు చేతిలోంచి మోచేతి వరకు అందులో ఉన్న నెయ్యి అలా కారుతూ ఉండాలంట. అంటే అంత ఎక్కువ నెయ్యి వేసి ఈ తీపి చక్కెర పొంగల్ని చేయమంటారు. చేసిన తర్వాత ఈ తీపి చక్కెర పొంగలి స్వామివారితో కూర్చొని తినాలన్నమాట. ఆవిడ కోరిక అది. ఎందుకు అంటే రెండో పాసురంలో ఆండాళమ్మ మిగతా గోపీలు కూడా ఈ రోజు నుంచి పాలు, చక్కెర, తీపి పదార్థాలు తినకూడదు అనుకుంటారు, నెయ్యి కూడా తినకూడదు అనుకుంటారు. ఇది తెలిసిన కన్నయ్య కూడా అదే రోజు నుంచి పాలు, స్వామికి పాలు అంటే ఎంతో ఇష్టం. పాలు, నెయ్యి, పంచదార మూడు వస్తువులు కూడా అయ్యో నా భక్తురాళ్ళు ఎవరూ తీసుకోవట్లేదు ఈ నోము కోసము అని ఆ గోకులంలో ఎవ్వరూ కూడా ఈ వస్తువులతో చేసిన పదార్థాలు తినరంట. ఈ విషయం తెలుసుకున్న ఆండాళమ్మ స్వామివారితో తీపి పొంగలి, ఆయనకి ఎంతో ప్రియమైన ఆ పాల వస్తువులతో చేసిన పదార్థం తినిపించాలి అని కోరుకుంటూ ఆ గోపీలు, ఆండాళమ్మ, కృష్ణయ్య అందరూ కలిసి ఈ తీపి పొంగలి తినాలనేది ఆండాళమ్మ కోరిక. ఇదండి 27వ పాసురం తాలూకా అర్థము. ఎంతటి చక్కటైన వర్ణన అంటే, మొదటిగా ఆ స్వామి వేసుకున్న బంగారు ఆభరణాలు ఎప్పుడైతే ఆండాళమ్మ వేసుకుంటుందో ఆవిడ ఆత్మ శుద్ధి అయిపోతుంది, అంటే ఒక పవిత్రమైన ఆత్మ అయిపోతుంది. రెండోది, స్వామివారి వస్త్రాలు ఆండాళమ్మ దగ్గర ఉంటే ఆ వస్త్రము ఆండాళమ్మని ఎల్లవేళలా కాపాడుతుంది. మూడోది ఏంటంటే అమ్మ ముచ్చట, స్వామికి ఇష్టమైన పదార్థము ఆండాళమ్మ, గోపీలు అందరూ కలిసి కూడా చక్కగా తినిపించాలని. ఇదండి 27వ పాసురం తాలూకా అర్థం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.